హాయ్ హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు మన వీడియో వచ్చేసి మేమైతే దేవులపల్లి నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఉన్న జాతరకి అయితే వెళ్ళామన్నమాట. సో అక్కడ మేము ఎలా ఎంజాయ్ చేసామో, అసలు అక్కడ ఏం చేసామో అనేది పూర్తిగా వీడియోలో ఇన్ డీటెయిల్గా ఉంటుంది. సో ఇంకెందుకు late, let's get into the video.
ఊర్లో నుంచి పోతున్నాం లోపలికి, కొండ మీదికి పోవచ్చు.
ఏమో కోడిపిల్లలు పెంచితే పెద్ద పెరిగినాయి కదా కలిసి.
ఇక్కడ ఇక్కడ చూసారు కదా గాయ్స్, ఇక్కడైతే ఆల్రెడీ జాతర అయితే మొదలు మొదలైపోయింది అనమాట. అంటే కొంచెం కొంచెంగా అన్నీ అయితే జరుగుతూ ఉన్నాయి. యాక్చువల్లీ ఇక్కడ కొండపైన గుడి అయితే ఉంటుంది, కానీ యాక్చువల్లీ కింద అయితే ఉన్నదైతే టెంపుల్ వచ్చేసి ఇది మెయిన్ టెంపుల్ కాదు. కొండ మీద అయితే ఇంకో టెంపుల్ ఉంటుంది, అది మెయిన్ అనమాట. అది మన ఇక్కడ ఒక స్టెప్స్ ఉంటాయి అనమాట. స్టెప్స్ దగ్గర నుంచి పైకి వెళ్ళిన తర్వాత అక్కడ దాదాపు నూట నూట యాభై కాదు రెండు వందల యాభై మెట్లు ఉంటాయి. సో అట్లా ఇక్కడైతే మేము ఇంకా కిందనే దర్శనం చేసుకున్నాం, ఎందుకంటే మా దాంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు చాలామంది, అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి కిందనే దర్శనం చేసుకొని వెళ్ళామన్నమాట. మీకు ఇప్పుడు కనబడుతున్న పాప ఎవరని మాత్రం అడగండి, ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మీకు చెప్పేశాను. So guys so guys actually ఈ టెంపుల్ మొత్తం చూసా చూసినా కానీ మొత్తం కొండ చుట్టూరానే ఉంటుంది. అంటే గ్రీనరీ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఈ టెంపుల్ని చాలా బాగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఈ టెంపుల్కి చాలా అంటే చాలా మెయిన్ వచ్చేసి ఆ కొండ. కొండ మీద ఉన్న టెంపుల్ని చూసిన తర్వాత మైండ్ బ్లోయింగ్ ఉంటుంది. ఈ టెంపుల్లో నరసింహస్వామి ఎవరైతే ఉన్నారో ఆయన స్వయంభుగా వెలిచారనమాట. కొండ మీద ఉన్న టెంపుల్, కింద టెంపుల్ కాదు.
సో మనమైతే వచ్చేసినాం, బ్యాక్ సైడ్ ఉంది గుడి. సో ఇటు సైడ్ నుంచి పైకి అయితే పోవచ్చు. కదా, కింద గుట్ట అయితే ఉంది, దానిపైన ఇంకా మెయిన్ గుడి టెంపుల్ అయితే ఉంటుంది. ఇది టెంపుల్ అనమాట. అంటే మెట్లు ఎక్కని వారందరూ ఇక్కడ కింద అయితే టెంపుల్ అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ మరి ఈడికోతాం ఆడికోతాం తెలియదు, మా వాళ్ళంతా మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు, మాకు తెలియదు మాకేం చేస్తాం.
ఎక్కిదాకా ఫుల్ బాటిల్.
సో
గాయస్ అందరం చక్కగా మంచిగా నామాలు పెట్టుకొని అయితే లోపలికైతే వెళ్ళ వెళ్ళబోతున్నాం అనమాట గుడి లోపలికి. సో అందరం అడుగులు అడుగు వేసుకుంటూ గుడిలోకి అయితే ఎంటర్ అయిపోయాం. సో చూసారు కదా గైస్, మొత్తం గుడి ఎలా ఉందో మీరే చూడండి. ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి ఇంకా అయితే పూర్తిగా అవ్వలేదు. మేము వెళ్ళినప్పుడు అక్కడ హోమం అయితే జరిగిందనమాట. సో అలా ఒకసారి బొట్టు అయితే పెట్టుకుని అలా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాం గుడి లోపలికి.
జై శ్రీ
జై శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి.
జై. అండ్ గాయస్ లోపలైతే కెమెరా సార్ not allowed అనమాట. సో ఇక్కడ కొత్తది కాబట్టి ఇంకా కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి బోర్డులు ఏం పెట్టి నేనైతే ట్రై చేసా తీయడానికి. ఈ పాపను వదిలేయండి. సో గైస్ చూస్తున్నారు కదా లోపల గుడి ఎలాగుందో చూడండి.
వనం క్షేమగత్తా ఆరోగ్యకర్త నమో భగవతే.
సో గాయస్ లోపల దేవుడు ఎలా ఉన్నాడో చూడండి. ఇదైతే ఒక ఫోటో అయితే తీశాను తెలియకుండా. సో ఒక్కసారి మీరైతే చూడండి లోపల గుడి నరసింహస్వామి ఎలా ఉన్నాడో అనేది చూడండి. గైస్ ఒక్కసారి అయితే క్లారిటీగా మొత్తం చూసుకోండి గుడి మొత్తం ఇదంతా. సో అక్కడ తీర్థం తీర్థం తీసుకోవడానికి ఇక్కడ మనం ఎగ్జిట్ దగ్గర తీర్థం అయితే ఇస్తున్నారు. సో అక్కడ మీరు దర్శించుకొని ఇలా వచ్చి తీర్థం తీసుకొని అయితే ఇటు సైడ్ అయితే ఎగ్జిట్ అయితే ఉంది. సో గాయస్ అక్కడైతే గుడి ఉంది కదా, గుడి దగ్గర నుంచి కొంచెం నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడైతే ఉగ్ర నరసింహస్వామి గుడి అయితే ఉంది. సో మేము వెళ్ళే వరకు అక్కడ గుడి అయితే క్లోజ్ చేసి అయితే ఉంది. సో మేమైతే ఇంకా గే గేట్స్ బయట నుంచి అయితే ఇక్కడ దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోయామన్నమాట. సో గాయస్ చూస్తున్నారు కదా, ఇది ఇక్కడైతే ఉగ్ర నరసింహస్వామి గుడి అయితే ఈ లోపలైతే నరసింహస్వామి ఇలా అయితే ఉన్నారు.
ఇప్పుడు మళ్ళీ గుడి దాకా పోయి గుడి దగ్గర నుంచి మళ్ళీ రావాలి. ఎప్పుడు ఇంతే డబుల్ డబుల్ పనులు, డబుల్ డబుల్ పనులే నాకు ఇష్టం ఉన్నట్టు.
నేను ఎందుకు ఇలా చిరాకు పడుతున్నాను కోతిలాగా అంటే, నేను గుడి దగ్గర చెప్పులు ఇప్పేసి అయితే నేనైతే మర్చిపోయాను అనమాట. సో అందుకే మళ్ళీ అక్కడ నుంచి గుడి దగ్గర దాకా వచ్చి చెప్పులు వేసుకుని వెళ్ళాలన్నమాట.
చాలా పాతది. ఇక్కడ బావి కూడా ఉంది. బావి దగ్గర కూడా మొత్తం అదేంది చికెన్ అన్ని కడుక్కుంటారు. ఇప్పుడు ఇక్కడ వేసుకోవాలి. మనల్నేమో ఆడెన్నో ఉన్నారు. ఏం చేస్తాం, తప్పదు, పనులు మనం చేసుకునే ఎంత. చెప్పులు అయితే వేసుకున్నా పోవాలి, ఇక ఆడిదాకా పోవాలి. ఏం తేడా కొడుతుంది ఏంది, వాళ్ళే ఇడికొస్తారు నా కోసం అనుకుంటారు.
మునగాళ్ళొస్తున్నారు, మెలికలు పెడుతున్నారు, పైల్వాన్ వస్తున్నారు.
బావి అని చెప్పినా కదా, ఇదే బావి అనమాట. ఇక వాళ్ళు కడుక్కుంటారు. ఇక్కడైతే మొత్తం లెక్క చేయకుండా నడుచుకుంటే చెప్పులు లేకుండా వస్తారు. మన ఏంది ఇక్కడ తినే ప్లేస్ కోసం. ఏం ఎంట్రీ ఈ ప్లేస్ గైస్. మనం ఇన్నే ఇప్పుడు సెటప్ చేయబోతున్నాం గైస్. క్లాస్ ఒక్కరు జాగ్రత్త ఉండాలి. వెతుకుతున్నాం మా అత్తమ్మ మా మామ ఇంతమంది పిలిపించిన. సో మా మమ్మీ మీకు తెలిసింది ఎట్లయినా. ఇట్లా
అంటే ఆడ కూర్చోవచ్చు.
సెటప్ అయితే చేసేసినాం అనమాట. గ్యాస్ పై అని చెప్పి ఏం అనుకోకూడదు, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వేద్దాం అనుకుంటున్నాం. అంటే we are thinking దాని మీద వేద్దామా లేకపోతే దీని మీద వేద్దామా అని థింకింగ్ చేస్తున్నాం. సో ఇక్కడ షాప్ అయితే వేసుకున్నాం, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. టేస్టింగ్కి ఇస్తే మరి
టెస్టింగ్
ఆ,
ఎలా ఉందో చెప్తారా మరి? ఇంత ఇంత కష్టపడి చేసినా మరి.
చెప్తాం. చెప్పాలి.
చేతులు మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉంటాయి.
టేస్ట్ చేయి. ఎలా ఉంది?
చేస్తారు.
సో అది గైస్, మరి వీడియో ఎలా ఉందో చెప్పండి ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో. సో చాలా అంటే చాలా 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 బాగా ఎంజాయ్ చేసాం అనమాట జాతరలో వచ్చేసి. సో ఒక్కవేళ మీరు కనుక ఫ్రీగా ఉంటే మాత్రం ఖచ్చితంగా జాతరకి అయితే వెళ్ళండి అబ్బా. సో మరి నెక్స్ట్ వచ్చే వీడియో కోసం మళ్ళీ వెయిట్ చేస్తూనే ఉండండి. ఇట్లు శృతిక్ పటేల్.